వస్తలేదు అంటే అమౌంట్, ఫస్ట్ అమౌంట్ గురించి చెప్తాను. ఏమవుతుందంటే ఇప్పుడు మీరు ట్రైనింగ్ జరిగిన తర్వాత మీరు అందరు ట్రైనింగ్ అయింది అనేటువంటిది వాళ్ళ దగ్గరికి వెళ్తుంది కదా. వెళ్ళిన తర్వాత ఎంఎస్ఎంఈ వాళ్ళు చేస్తే ఏం చేస్తారంటే మీ ఐడి కార్డ్స్ మీద వాళ్ళు అన్ని మీ దగ్గర మీ అంత డేటా వాళ్ళ దగ్గర ఉంటుంది, ఒక పెద్ద షీటు. ఇప్పుడు మన దగ్గర వరంగల్లో ఎట్లయితే జరిగిందో అంటే దేశవ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ట్రైనింగ్ జరిగి ఉంటాయి కదా. ఈ వారంలో ఒక రెండు వందలు మూడు వందల ట్రైనింగ్ జరిగినాయి అనుకోండి. ఆ రెండు వందల మూడు వందల బ్యాచెస్కు సంబంధించినటువంటి రెండు వేల మందికి మూడు వేల మందికి అమౌంట్ వేయాలి కదా. వేసినప్పుడు ఏం చేస్తారంటే రెండు వేల మంది మూడు వేల మంది లిస్ట్ వాళ్ళు రెడీ చేసుకుంటారు. రెడీ చేసుకున్న తర్వాత కంప్యూటర్లో పిఎఫ్ఎంఎస్లో ఏం చేస్తారని చెప్పంటే మీ అన్ని వీళ్ళకి ఆరు వేలు మూడు వేలు ఇవ్వాలి అని చెప్పి ఎంట్రీ చేస్తారు. ఎంట్రీ చేసేసి పంపిస్తారు. అప్పుడు ప్రాసెస్ అవుతుంది. అది ప్రాసెస్ అయినప్పుడు మీరు ఎవరన్నా పేరు వాళ్ళు తప్పున్నా వాళ్ళు లేకపోతే ఏందని చెప్పంటే ఈ కేవైసీ కాకపోయినా బ్యాంకు సర్వర్ ప్రాబ్లం ఉన్నా ఆ టైంకి అంటే ఇప్పుడు ఆ మూడు వేల మందిది ముప్పై నలభై వేరే వేరే బ్యాంక్స్ ఉంటాయి కదా. అన్ని కొన్నిసార్లు మనం ఫోన్ పే చేసినప్పుడు సర్వర్ పని చేస్తలేదు అని చెప్పి వస్తుంది కదా, వస్తుంది కదా. అంటే ఏంటిది, మన బ్యాంకు సర్వర్ పని చేస్తలేదు. నేను మీ దగ్గరికి డబ్బులు పంపించినప్పుడు మీ బ్యాంకు సర్వర్ పని చేయకపోతే మీ అకౌంట్లో డబ్బులు పడతాయా? పడది. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే మీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు, నేను ఫోన్ చేసిన మీకు వస్తా, ఎత్తుతారా? ఎందుకు? మీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది కాబట్టి. అట్లాగే మీ బ్యాంకు సర్వర్ ఆఫ్ అయి ఉంది, మినిస్ట్రీ డబ్బులు పంపించింది, వస్తాయా? రావు. రానప్పుడు ఏమవుతాయంటే ఈ మూడు వేల మందిలో వెయ్యి మందిలో రేపు పదిహేను వందలు ప్రాసెస్ అయ్యి డబ్బులు పడతాయి. వాళ్ళ అంత క్రెడిట్ రేటింగ్ అని చెప్పి అంటారు. అట్లాంటి ఏంటంటే క్రెడిట్ బ్యూరోస్ ఉన్నాయి, నాలుగు ఐదు పెద్ద క్రెడిట్ బ్యూరోస్ అని చెప్పి ఉంటాయి. ఇప్పుడు ఆయన చెప్పాడు కాబట్టి అది కూడా చెప్పాలనుకుంటున్నాను. మన దగ్గర ఇండియాలో నాలుగు పెద్ద క్రెడిట్ బ్యూరోస్ ఉంటాయి. ఒకటి ఏంటంటే ట్రాన్స్ యూనియన్ అని చెప్పి అంటారు, అది నెంబర్ వన్. ఆ ట్రాన్స్ యూనియన్ సిబిల్ అని చెప్పి అంటారు, ఫస్ట్ ఇచ్చేది అది. తర్వాత రెండోది ఎక్స్పీరియన్ అని చెప్పని ఉన్నది, ఎక్స్పీరియన్ అని చెప్పినటువంటి ఉంటుంది. ఆ తర్వాత ఏం చెప్పంటే ఇంకోటి ఏంటంటే యూనిఫాక్స్ అని చెప్పిన ఒకటి ఉంటుంది. తర్వాత క్రిక్స్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఈ నాలుగు కంపెనీలు ఏం చేస్తాయని చెప్పంటే మన క్రెడిట్ స్కోర్ని ఇస్తుంది. మనకేం తెలియట్లేదు సార్ బ్యాంకు అని చెప్పి మీరు అడగొచ్చును. క్రెడిట్ స్కోర్ ఎప్పుడు వస్తుంది అని చెప్పానంటే మన బ్యాంక్ అకౌంట్ ఉండి, ఆధారు తర్వాత పాన్ కార్డు ఉండి, మనం ఎప్పుడైనా ఈఎంఐలో కానీ ఏ దాంట్లో అయినా కూడా లోన్ తీసుకున్నప్పుడు క్రెడిట్ స్కోర్ అనేటువంటి స్టార్ట్ అవుతుంది. మినిమం ఏంటంటే ఆరు వందల నుంచి తొమ్మిది వందల వరకు, ఐదు వందలు నుంచి తొమ్మిది వందలకు ఉంటుంది. మంచి స్కోర్ ఏంటంటే ఏడు వందల ఏడు వందల యాభై పైన ఉన్నటువంటి క్రెడిట్ స్కోరు. సపోజ్ ఏంటంటే ఒక మీ దగ్గర వాషింగ్ మిషన్ ఒక ఏ పదివేల రూపాయలు పెట్టి ఈఎంఐలో బజాజ్ ఫైనాన్స్లో దాంట్లో వాషింగ్ మిషన్ తీసుకున్నారు. అంతకుముందుకు మీకు ఏం లేదు, బ్యాంక్ ఉన్నాయి కదా, షాపింగ్ ఉన్నాయి కదా, దాంట్లో తీసుకున్నాము. తీసుకున్న తర్వాత డబ్బులు కట్టకపోతే సిబిల్ స్కోర్ అనేటువంటి తగ్గుతుంది. కాబట్టి మనకు అవసరం లేనిది అప్పు తీసుకోకూడదు.
అప్పు తీసుకుంటే మంచిగా కట్టాలి. కొన్నిసార్లు ఏం చేస్తామని చెప్పంటే ఈ లోన్స్ ఏవైతే ఉంటాయో గవర్నమెంట్ మాఫ్ చేస్తారనేటువంటి ఉద్దేశంతో మనం కట్టము. ఏమవుతుందో ఎట్లా తెలుస్తుంది అని చెప్పంటే మన పాన్ నెంబర్ వాడు కొడితే మన పాన్ నెంబర్కు లింక్ అయినటువంటి అన్ని బ్యాంకులది. ఇప్పుడు నేను నేను ఏం చేస్తానంటే నా దగ్గర ఒక ఐదు అకౌంట్లు ఆరు అకౌంట్లు ఉన్నాయి బ్యాంకులు అవి, కానీ నేను చెప్పను రెండే అకౌంట్లు ఉన్నాయని చెప్పి చెప్తాను. కానీ మన బ్యాంక్ నెంబర్తో కొడితే అన్ని ఐదు అకౌంట్లది మొత్తం డేటా వస్తుంది. క్రెడిట్ కార్డులో ఎన్ని తీసుకున్నామో వస్తుంది. మళ్ళీ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఎవరికైనా మనం మొబైల్ ఫోన్ కొనిచ్చినా కూడా తెలుస్తుంది, వేరే లోన్ తీసుకున్నా తెలుస్తుంది. ఇప్పుడు కొత్తగా నీకు ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు అని చెప్పి లోన్ అప్రూవల్ ఉంది అని చెప్పి ఉంటుంది కదా, అది కూడా చెప్పారు కదా. ఏమవుతుంది అని చెప్పారంటే ఏమవుతుంది అని చెప్పారంటే మనం ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, మనకు చెందంది ఏది మనది కాదు, మనకు రాదు. ఎవడైనా డబ్బులు ఫ్రీగా ఇస్తారనగా మన మనం అరే నాకేదో మూడు వేలు ఇస్తారట, ఎక్కడి నుంచి ఇస్తారో అని చెప్పంటాడు. నీకు మూడు వేలు ఎక్కడి నుంచి వస్తాయి నీకు తెలియదా? నీకు ఎక్కడి నుంచి మూడు రావాలి రావాలి విషయాలు నీకు తెలియదా? తెలుస్తా కదా. వాడు కూడా మూడు వేలు ఇవ్వగానే మనం నెంబర్ చెప్పేస్తాం, వాడు కొట్టే మన దగ్గర ఉన్న మూడు వేలు కూడా కొట్టేస్తాడు. అవునా కదా? మనకు చెందంది ఏది మన దగ్గర సినిమా ఉంది చూడండి, ఏం సినిమా అది? అదే ఆయన ఆఫ్ఘనిస్తాన్కో పాకిస్తాన్కో వెళ్ళి ఆయన డబ్బులు బంగారం డబ్బులు దాంట్లో పడ్డాయనగానే పోయి తీసుకొస్తాడు. ఆయన డైలాగ్ చెప్తాడు, నాకు సంబంధం లేనిది ఒక్క పైసా కూడా నాకు ఒక్క కోట్లు కూడా అవసరం లేదు, నాకు చెందింది రూపాయి కూడా వదిలిపెట్టను అంటాడు. సాహసం సినిమా. అట్లా ఏంటంటే చెప్పంటే మన పైసలు ఎక్కడి నుంచి రావాలి ఎక్కడి నుంచి రావాలో మనకు తెలియదా? తెలుసు. నేను అవార్డు లాటరీలో డబ్బులు రావచ్చినాయి, నువ్వు ఓటీపీ చెప్పాను వస్తాయేమో డబ్బులు అని చెప్పినా ఓటీపీ చెప్తా ఉన్న డబ్బులు పోతాయి కదా. అత్యాశ మంచిది కాదు, ఓటీపీలు చెప్పకండి. తర్వాత ఏంటంటే చెప్పంటే ఇప్పుడు కొత్తగా ఏమొస్తుంది అంటే ఇంకోటి వస్తుంది, ఆర్టీఓ చాలాన్స్ అని చెప్పి వస్తుంది. ఆర్టీఓ చాలాన్లు అనగానే మనం క్లిక్ కొడతాం, ఏదో చూద్దాం నా బండి మీద చాలాన్లు ఉన్నాయో లేవో. కాదు వాడు ఢిల్లీ మనకు మనకు తెలియదా మనం హెల్మెట్ పెట్టుకొని పోయినామా లేదా అనేటువంటి మనకు తెలుసా తెలియదా? తెలుసు కదా. చలాన్లు ఏంటో మన మొబైల్ నెంబర్లు వస్తాయా రావా? ఉంటాయి కదా. వాడెవడో ఆర్టీఓ చలాన్లు మన మనం నెంబర్కి పంపిస్తాడు ఎవడన్నా? మన పోలీసు వాళ్ళు ఒక ఆర్టీఓ చలాన్లు మన మొబైల్ నెంబర్కి పంపించేంత తీరిక ఓపిక ఉంటుందా? ఉంటుందా? ఎక్కడైనా సిగ్నల్ దగ్గర పట్టేసి ఆపేసి నెంబర్ కొట్టేసి నీకు ఇన్ని చలాన్స్ ఉన్నాయని చెప్పి చెప్తారు. వాడు ఏం చేస్తాడంటే వెనకాల ఏదో లోగో పెట్టుకుంటాడు, Indian transport department government logo R T O challan ఈ మధ్యలో వస్తుంది. అట్లాంటి దాని మీద క్లిక్ కొట్టకూడదు. కొత్తగా ఏమొస్తుందని చెప్పారంటే ఇప్పుడు కొత్త ఫ్రాడ్ ఒకటి స్టార్ట్ అయింది నిన్న మొన్న. ఏం చేస్తారంటే మనకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి ఏంటంటే నీకు ఫలానా చంద్రసేన తెలుసా అని చెప్పాడు. తెలుసు అనగానే చంద్రసేన నీ నెంబర్ ఇచ్చినాడు, నీకు ఒక మూడు వేలు ఐదు వేలు ఏమని చెప్పి అన్నాడు అని చెప్పినా నిజంగానే అమ్మ ఎంత మంచిగా ఉన్నాడు చంద్రసేన, నా మా మంచోడు మిత్రుడు, నాకు ఐదు వేలు ఏమన్నాడు అని చెప్పి అని అని చెప్పి ఏం చేస్తామంటే అవును నాకు తెలుసు నాకు తెలుసు చంద్రసేన అని చెప్పి అంటాడు.
అన్న తర్వాత ఏం చేస్తారంటే డమ్మీ కాల్ ఇంకొకటి ఏం చేస్తారో వస్తుంది. ఇగో చంద్రసేన ఫోన్ చేస్తున్నాడు, నీకు నమ్మకం కుదరాలంటే చూడు, చంద్రసేన ఫోన్ చేస్తున్నాడు చూడు అని చెప్పి అంటాడు. మనం ఏమనుకుంటాం, నా గురించి ఎంత మంచిగా ఆలోచిస్తున్నాడు చంద్రసేన అని చెప్పని, ఏదైతే అది కూడా నువ్వు ఎత్తు ఫోను కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడుకుందానని చెప్పి అంటాము. అంటామా? ఇది కొత్తగా ఫ్రెష్గా వచ్చింది నిన్నే. మనం ఏం చేస్తే కాన్ఫరెన్స్ కాల్ కలుపుతాము. కలపగానే మీ ఫోన్ బ్లాక్ అవుతుంది, మీకు తెలియకుండా తెలిసి ఉన్నటువంటి అకౌంట్లో డబ్బులన్నీ పోతాయి. కాబట్టి కాన్ఫరెన్స్ కాల్స్ మీరు ఎప్పుడు పెట్టకండి. కాన్ఫరెన్స్ కాల్ కాదండి, వాస్తవానికి ఏంటంటే మన మొబైల్ నెంబర్లో మనం సేవ్ చేసుకున్న నెంబర్లు వస్తేనే ఎత్తాలి, మిగతా ఎవరు ఎత్తొద్దు. మనకి వేరే పని ఉందా? మనకు మన అవసరం ఉన్నోళ్ళు, మనోళ్ళు అవసరం ఉన్నోళ్ళు చేస్తారు. ఇప్పుడు నీకు అవసరం ఉన్న ఫోన్ నెంబర్ నువ్వు సేవ్ చేసుకుంటావా చేసుకోవా? చేసుకుంటావా? ఫోన్ నెంబర్ సేవ్ చేసుకోలేదంటే అవసరం లేదన్నట్టే కదా. వాడు అవసరం లేనోడు మనకు మన రికార్డులో మన కాంటాక్ట్లో లేని నెంబర్ వచ్చింది అంటే వాడు మనకు అవసరమే లేదు. అంత కావాలంటే వాట్సాప్లో మెసేజ్ పెడతాడు, నేను ఫలానా ఆయనను నేను చేసినా నువ్వు ఎత్తలేదు అని చెప్పి చెప్తాడు. కాబట్టి ఏంటంటే దాంట్లో మీ పేరు మీరు సేవ్ చేసుకున్న పేర్లు కాకుండా వేరే నెంబర్లో ఎత్తలేదు అనుకుంటే సగం శని పోతుంది. సో అది. రెండోది ఏం చెప్పంటే మీ కేవైసీలో అప్డేట్ చేస్తానని చెప్పి అంటాడు. నా కేవైసీ నువ్వేంది అప్డేట్ చేసేది, నాకు చేసుకోవడం రాదా? అవునా కదా? నాకు డబ్బులు అవసరం ఉన్నాయంటే నేనే బ్యాంక్కి వెళ్ళి అప్డేట్ చేసుకుంటాను. నాకు డబ్బులు అవసరం ఉన్నప్పుడు నేనే ఎవరికైనా చెప్పేసి నా బ్యాంక్లో అప్డేట్ చేస్తాను. నువ్వు వీడియో కాల్ చెయ్యి, నీ కేవైసీ అప్డేట్ అవుతుంది అని చెప్పని అంటాడు. అనగానే మనం వీడియో కాల్ చేస్తాము. వీడియో కాల్ చేయగానే ఏంటంటే మన దగ్గర డేటా ఉన్నదంతా వాడు వెనకాల బ్యాక్గ్రౌండ్లో తీసుకుంటాడు. అదొకటి. పనికి మాలిన అప్లికేషన్లు ఏవి ఇన్స్టాల్ చేసుకోవద్దండి. మన జీవితంలో ఏ అప్లికేషన్తో కూడా మనకు అవసరం లేదు. ఉన్నది అవసరం ఉందా? ఏముండదు. వాడు ఏం చేస్తాడంటే అప్లికేషన్ ఇన్స్టాల్ చేయగానే ఏం చేస్తాడు, యూజింగ్ your phone, తర్వాత మీ ఫోటోలు తీసుకుంటాను, మీ ఇమేజెస్ తీసుకుంటాను అని చెప్పి అంటాడు కదా. మనం ఏంటంటే మనం ఒక అప్లికేషన్ ఇన్స్టాల్ చేస్తున్నాం అని చెప్పంటే మనం వాళ్ళకి యాక్సెస్ ఇస్తున్నాం. ఏంటిది? మన ఫోన్లో ఉన్నటువంటిది వీడియోస్, వాయిస్ కాల్స్, తర్వాత వచ్చేసి ఫొటోసు అన్నీ కూడా వాడు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు ఏమంటారని చెప్పంటే ఈ మొబైల్ ఫోన్లో మీరు ఇక్కడ పెడితే లైట్కు పెడితే మీ బీపీ షుగర్ అన్ని టెస్ట్ చేస్తానని చెప్పి అంటాడు చూడండి. అవి కూడా నమ్మకండి. ఎందుకని చెప్పారంటే అది అక్కడ మనం పెట్టినాం అనుకోండి, వాడు ఏం చేస్తున్నాడు, మన ఫింగర్ ప్రింట్ తీసుకుంటున్నాడు. మన ఫింగర్ ప్రింట్ తీసుకుంటే వాడు వేరే ఎక్కడ ఈ చైనా వాడు ఇట్లాంటి పనులు చేస్తాడు. ఏంది, మీరు ఓన్లీ లైట్ వచ్చినప్పుడు ఇక్కడ పెట్టేస్తే మీ బీపీ షుగరు అన్నీ చెప్తాను నేను అని చెప్పి అనగానే మనం అది ఇన్స్టాల్ చేసుకొని అక్కడ పెడతాం, వేడిగా అయిపోతుంది కదా మన చెయ్యి. ఆ పెట్టగానే ఏం చేస్తాడంటే వాడు మన ఏంటంటే మన ఫింగర్ ప్రింట్ తీసుకుంటున్నాడు. కాబట్టి అట్లాంటి వాడు కూడా ఎత్తకండి, అవి కూడా పెట్టకండి. పనికిరా మనకు కావాలని చెప్పి అనుకుంటే ఏమని దగ్గరకు ఆ తెలంగాణ డయాగ్నోస్టిక్ గవర్నమెంట్ ఉంది, లేదనుకుంటే ఇప్పుడు ఏదో మీరు విన్నారా రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే వరంగల్లో చేస్తున్నాం అని చెప్పి అంటాడు కదా, అటువంటి దగ్గరికి వెళ్ళి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టేసి ఆ టెస్టులు చేసుకోండి. కానీ మొబైల్ కాదు, నేను నేను ఇక్కడ ఉన్నటువంటి దానికి నాకు బీపీ ఉందా షుగర్ ఉందా అనేటువంటి మొబైల్ ఫోన్లో వెళ్తే ఎట్లా వెళ్తుందండి? తెలుస్తుందా? తెలియదు. కాబట్టి వాడు మోసం చేస్తాడు. కాబట్టి అట్లాంటి ఇన్స్టాల్ చేయకండి. ఏది అవసరం లేదండి మనకు.
మనకు మొబైల్ ఫోన్లు మాట్లాడడానికి తప్ప ఎందుకు అవసరం లేదు. కాబట్టి పనికి మాలిన ఈ అప్లికేషన్స్ అన్నీ ఇన్స్టాల్ చేయకపోతే సగం దరిద్రం పోతుంది. మనం తెలియక ఇన్స్టాల్ చేస్తాము, చేస్తారు. నేనైతే నా దగ్గర స్కాన్ స్కానర్ చేసుకుంటాం కదా, ఆ స్కానర్ పెట్టుకుంటాం, క్యూఆర్ కోడ్ పెట్టుకుంటాం, ఇంకేదో పెట్టుకుంటాము. ఇవన్నీ మన కంపెనీలు కావు, అన్ని బా వేదే విదేశీ కంపెనీలు. మన దగ్గర ఉన్నటువంటి డేటా అన్ని వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి అట్లాంటివన్నీ చేయకపోతే ఆ మొబైల్ ఫ్రాడ్ అనేటువంటిది జరగదు. ఈ కేవైసీలు అవి ఇవన్నీ ఏవి కావు. మన దగ్గర ఏమైనా లక్షలు ఉంటాయా? ఏదో తెలిసో తెలియకుండా ఐదు వేలు పదివేలు ఇంట్లో తెలియకుండా బ్యాంకులో దాచిపెట్టుకుంటాము. వాడు ఓటీపీ చెప్పంగానే అది కూడా పోతాయి, అవునా కదా? అప్పుడు కంగారు పడతాం, నీకు రాలేదు రాలేదని చెప్పని. కొంతమంది క్రెడిట్ కార్డులు ఆఫర్ చేస్తాము, నీ నెంబర్ చెప్పండి, లాస్ట్ నెంబర్ నా నాలుగు నెంబర్లు చెప్తాం అంటారు. అవి కూడా మీరు చేయకండి. మనకు ఫోన్ చేసి చెప్పేవాడు ప్రతి ఒక్కడు మనకు శత్రువే అని చెప్పి అనుకోండి, బ్యాంకులో నుంచి అక్కడి నుంచి చేసే వాళ్ళందరూ, వాళ్ళకి ఎటువంటి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మనం ఫిజికల్గా వెళితే అవి ఏవైతే చెప్పంటే క్యూఆర్ కోడ్స్, డిజిటల్ ఫ్రాడ్స్ అనేటువంటి అవి అయిపోతాయి అన్నట్టు. అయిపోయింది కదా. తర్వాత మెయిన్గా ఏంటంటే మన వాళ్ళందరూ డిజిటల్ దగ్గరనే చాలా మటుకు ఫ్రాడ్స్ దగ్గర అయిపోతున్నారు. ఇంకొకటి ఏంది అని చెప్పంటే, డబ్బులు ఎక్కడైతే నేను ఆగానో, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటారు కదా, ఎంతో కష్టపడి మనం డబ్బులు సంపాదించాలనుకుంటాం, పని చేస్తే పైసలు వస్తాయి కదా, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేస్తాము. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ఏంటంటే ఎంటర్ప్రీనర్షిప్ అని చెప్పని అంటాము. ఈ ఎంటర్ప్రీనర్షిప్ అంటే ఏంటంటే మనకు వచ్చినటువంటి నైపుణ్యంతో, మనకు వచ్చినటువంటి పనితో, మనకు వచ్చినటువంటి స్కిల్తో మనం డబ్బులు సంపాదించుకొని చేస్తే ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఈ ఎంటర్ప్రీనర్షిప్ కానీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానీ ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తుంది, ఇలాంటి పిఎం విశ్వకర్మ లాంటి ప్రోగ్రాంలు ఎందుకు పెడుతుంది అని చెప్పానంటే, మనం ఏందని చెప్పంటే పని అంటే ఉద్యోగంలో ఎదుగుదల తక్కువ ఉంటుంది, ఉద్యోగంలో ఎక్కువ ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉండదు. అదే సొంతంగా మనం మన వ్యాపారం మనం చేసుకుంటే ఎదుకో ఎదుగో ఎదుగొచ్చును అనేటువంటి ఉద్దేశం ఏంటంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి చేస్తుంది. అందరికీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ రాదు, బిజినెస్ చేయడం రాదు. కాబట్టి బిజినెస్ చేయడంలో ట్రైనింగ్ ఇస్తుంది, ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ ఇస్తుంది. ఎందుకని చెప్పంటే దాంట్లో నేను మొన్న సెకండ్ బ్యాచ్లో ఒకటి చెప్పాను చూడండి, ఇట్లా డబ్బులు గీసి అంటే ఏంటంటే చెప్పంటే అది సుజిత్ ఒకసారి ఏంటంటే క్యాష్ ఫ్లో క్వాడ్రంట్ అని చెప్పి, క్యాష్ ఫ్లో క్వాడ్రంట్ అని చెప్పని దాంట్లో దీంట్లో నెట్ రాదు కదా ఇక్కడ మన దగ్గర, నాకు కనెక్ట్ అయితే ఏమో చూడు, మన మనం కనెక్ట్ చేస్తే అవుతుంది. నేను ఒకటి చెప్పానండి, క్యాష్ ఫ్లో అంటే మనం డబ్బులు సంపాదించడానికి జీవితంలో చాలా మార్గాలు ఉంటాయి. దాంట్లో ఉద్యోగం చేసి డబ్బులు సంపాదించడం ఒకటి, సొంతంగా వ్యాపారం పెట్టుకొని డబ్బులు సంపాదించడం ఒకటి. ఏ దాంట్లో ఎక్కువ లాభాలు డబ్బులు ఉంటాయి? ఉద్యోగంలో ఉంటాయా, వ్యాపారంలో ఉంటాయా? వ్యాపారంలో ఉంటాయి. అంటే ఉద్యోగంలో ఏం చేస్తామంటే మనం వేరే వాళ్ళ కోసం పనిచేస్తాము. వ్యాపారంలో ఎవరి కోసం చేస్తాము? సెల్ఫ్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మన కోసం పనిచేస్తాము. ఇది కాకుండా ఇంకొక రెండు ఉన్నాయి. ఏంటిది? బిజినెస్ అని చెప్పి అంటారు. అంటే ఒకటి కంపెనీ బిజినెస్ అంటారు. ఎంప్లాయ్ అంటే ఈ అంటే ఎంప్లాయ్మెంట్, అంటే సొంతంగా మనం వేరే వాళ్ళ కోసం పనిచేసేదాన్ని ఎంప్లాయ్మెంట్ అంటారు. మన కోసం మనం పనిచేసుకునేదాన్ని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటారు. అంటే వేరే వాళ్ళ కోసం పనిచేసేది మనం వేరే వాళ్ళ మనం ఎంప్లాయీగా ఉంటే ఏంటంటే వేరే వాళ్ళ కోసం సంపాదించి పెడుతున్నాము. సపోజ్ నా నేను ఒక పెద్ద గోల్డ్ షాప్ ఇక్కడ పెట్టుకున్నాను అనుకోండి, నేను ఒక ఇక్కడ ఉన్నటువంటి ఒక ఐదు వందల మందిలో ఒక వెయ్యి మందికి రెండు వేలు మూడు వేలు ఇరవై వేలు ముప్పై వేలు ఇచ్చి జీతం ఇచ్చి నేను మిమ్మల్ని ఎంప్లాయీస్గా తీసుకున్నారు. మీరు పనిచేస్తున్నారు. ఎవరి కోసం పనిచేస్తున్నారు? నా కోసం పనిచేస్తున్నారు. ఆ లాభం వస్తే ఎవరికి వస్తుంది? నాకు వస్తుంది. మీకేమొస్తుంది? జీతం వస్తుంది. లాభం నాకు వస్తుంది, అవునా కాదా? అంటే ప్రాఫిట్ నాకు వస్తుంది ఎంప్లాయ్మెంట్లో. అట్లా కాదు, నేను ఆయన కోసం ఎందుకు పని చేయాలి, కాజా సార్ కోసం, నా కోసం నేనే పని చేసుకుంటా అంటే ఏమొస్తుంది? లాభం ఎవరి ఎవరికి వస్తుంది? మీకు వస్తుంది. అట్లా కాకుండా మీరే ఒక కంపెనీ పెట్టుకున్నారు అనుకోండి, బిజినెస్ పెట్టుకున్నారు, ఒక పెద్ద కంపెనీ పెట్టుకున్నారు, ఏదో ఒకటి జ్యువెలర్స్ అని చెప్పని, రాధాకృష్ణ జ్యువెలర్స్, సత్యనారాయణ జ్యువెలర్స్, చంద్రసేన జ్యువెలర్స్, ఇంకెవరో జ్యువెలర్స్ అని చెప్పి మీరు పెట్టుకున్నారు. పెట్టుకున్న దగ్గర మీ దగ్గర కొంతమంది ఎంప్లాయీస్ పెట్టుకున్నారు. ఎంప్లాయీస్కి ఏమొస్తాయి? డబ్బులు వస్తాయి. మీకేమొస్తుంది? మీరు పని చేస్తారు అక్కడ. మీరు మంచిగా ఏంటంటే గడియారం పెట్టుకొని, మంచి గోల్డ్ ఇక్కడ పెట్టుకొని, దీంట్లో ఒక పత్తులది చేతిలో ఒక పెట్టుకొని మీరు ఖాళీ కూర్చుంటారు. మీకోసం ఎవరు పని చేస్తున్నారు? ఎంప్లాయీస్. మీ దగ్గర పెట్టుకున్నటువంటి ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. దాన్ని బిజినెస్ అని చెప్పని అంటారు. ఇవన్నీ కాకుండా కూడా ఒకటి ఉంది కదా, వస్తుందా? ఈఎస్బిఐ అని కొట్టు, ఈఎస్బిఐ క్యాష్ ఫ్లో క్వాడ్రంట్. దాన్ని కనెక్ట్ చేయ, అక్కడ వైఫై ఉంటుంది కదా, నాది వస్తుంది. లేకపోతే ఇన్వెస్టర్ అంటే ఏంటిది? ఎంప్లాయ్మెంట్లోనేమో ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్లోనేమో మీకోసం, అంటే మీరు వేరే వాళ్ళ కోసం చేస్తున్నారు, జీతం చేస్తున్నారు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో మీకోసం చేస్తున్నారు. బిజినెస్లో మీరు బిజినెస్ పెట్టుకొని వేరే వాళ్ళని ఎంప్లాయీస్ పెట్టుకొని పని చేయిస్తున్నారు. తర్వాత ఏంటంటే ఇన్వెస్ట్ ఈఎస్బిఐ అంటే cash flow quadrant, E S B I, E S B I కొట్టు, ఈఎస్బిఐ అని చెప్పి వస్తుంది. ఈఎస్బిఐ మోడల్ అది కొట్టు, ఈఎస్బిఐ మోడల్ డబుల్ క్లిక్ కొట్టి వస్తుంది. ఇన్వెస్టర్ అని చెప్పి ఉంటాయి. ఇన్వెస్టర్ అంటే ఏంటి అని చెప్పంటే చెప్తాడండి, నా దగ్గర ఒక కోటి రూపాయలు ఉన్నాయి, మీ మీ కోటి రూపాయలు ఉన్నాయి, మీ మీలాంటి వాళ్ళు ఒక పది మంది ఇరవై మంది ఉన్నారు. మేము సార్ దగ్గర గన్ని పైసలు ఉన్నాయి నాకు ఇస్తే నా దాంట్లో పెట్టుబడి పెడితే నా షాప్లో ఆయనకు కూడా ఇంత పార్ట్నర్షిప్ ఇస్తుంది కదా, లాభంలో ఇంత షేర్ ఇస్తుంది కదా అంటారా అనరా? అన్నప్పుడు నేను ఏం చేస్తాను, పది పదిహేను రకాల బిజినెస్లో నేను ఇన్వెస్ట్ చేస్తాను కోటి రూపాయలు. పని ఎవరు చేస్తారు నా కోసము? పని చేయరు అక్కడ. నా కోసం వ్యాపారాలు మీరు చేసుకుంటున్నారు. నేను పది బిజినెస్లలో ఇన్వెస్ట్మెంట్ చేస్తాను. మీ బిజినెస్ మీరు చేసుకుంటారు, మీ దగ్గర వర్కర్లు ఉంటారు.
మీకు లాభం వస్తుంది, నేను ఖాళీ కూర్చుంటా, నాకు వస్తుందా రాదా లాభం? దాన్ని ఇన్వెస్టర్ అని చెప్పి అంటారు. అంటే డబ్బులు సంపాదించడానికి నాలుగు రకాల మార్గాలు ఉంటాయి. అన్నిటికంటే ఈజీ, కష్టపడకుండా వచ్చే మోడల్ ఏంటిది? ఇన్వెస్ట్మెంట్. ఇన్వెస్ట్ చేయాలి, కూర్చోవాలి, పైసలు వస్తాయి. సో ఎప్పుడైనా కూడా ఏంటంటే ఎంప్లాయ్మెంట్లో, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ఎక్కువ అవకాశం ఉంటుంది ఉద్యోగం కంటే. ఆ ఉద్దేశంతో గవర్నమెంట్ ఏం చేస్తుందని చెప్పంటే ఇట్లాంటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ పెడుతుంది. తర్వాత దాని మీద ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెడుతుంది, అవగాహన కార్యక్రమాలు పెడుతుంది. పెట్టడం వల్ల ఏమైందంటే గవర్నమెంట్కి ఏంటి లాభం అని చెప్పి మీరు అడగొచ్చును కదా. గవర్నమెంట్కు లాభం ఏంటిది అని చెప్పంటే మీరు బిజినెస్ చేసి మీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకొని వచ్చిన డబ్బుల మీద మీరు సంపాదించే ప్రతి సంపాదన మీద కూడా గవర్నమెంట్కు ట్యాక్స్ వస్తుంది కదా. సో ఇప్పుడు మీరు ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే ఎక్స్పోర్ట్ ప్రమోషన్ సంబంధించినటువంటి ఇన్సెంటివ్స్ ఉన్నాయి. వేరే దేశాలకు మనం ఎక్స్పోర్ట్ చేస్తాము. చేయడం వల్ల గవర్నమెంట్కి ఏమొస్తుంది?
फूड हो गया है। अभी कोई डाउट है तो बता दीजिए।
ठीक है, सब हो गया ना? ఓకే. సో ఏంటంటే వేరే విదేశాలకు వచ్చినప్పుడు మనం ఏంటంటే మనం ఎక్స్పోర్ట్ చేసే దాని మీద కూడా మనకి ఇంట్రెస్ట్ వస్తుంది కదా. ఇప్పుడు గోల్డ్ మీద ఎంత ఉంది జిఎస్టీ? త్రీ పర్సెంట్ ఉంది కదా. మన దగ్గరకు వచ్చి ఒక తులం బంగారం ఎవరైనా కొనుక్కుంటే గవర్నమెంట్కు త్రీ పర్సెంట్ వస్తుంది కదా. లక్ష రూపాయలే అనుకోండి, లక్ష రూపాయలు ఒక గోల్డ్ కొనుక్కుంటే గవర్నమెంట్కి ఎంత వస్తుంది? మూడు వేల రూపాయలు వస్తుంది. మీరు గోల్డ్ షాప్ పెట్టుకున్నారు, మీరు సొంతంగా బిజినెస్ పెట్టుకుంటున్నారు, మీరు గోల్డ్ షాప్ పెట్టుకొని మీరు ఒక తులం బంగారం ఆడడం వల్ల మీకు కూడా లాభం వస్తుంది కదా. అట్లాగే గవర్నమెంట్ కూడా లాభం వస్తుంది కదా. సో అట్లా ఏం చేస్తారని చెప్పంటే మీ ద్వారా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ యాక్టివిటీస్ చేయిస్తే గవర్నమెంట్ కూడా లాభం వస్తే ఆ లాభాన్ని కూడా మళ్ళీ మీకే పంచుతుంది, అంటే మన సొసైటీకే పంచుతుంది. కాబట్టి ఈ self employment schemes. So lunch కూడా వచ్చింది, नहीं नहीं कोई भी नहीं आते.
वो लोग जा रहे हैं।
లంచ్ వచ్చింది. సో మనం ఇక్కడ ఆపేద్దని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. అడిగితే తర్వాత పూరా గ్రూప్ ఫోటో लेते सब एक बार बाद में लगे. సో లంచ్కి వెళ్దాం మరి. లంచ్ చేసిన తర్వాత మన ఫార్టీ.